Praise the Lord. ప్రభువైన యేసుక్రీస్తు నామంలో మీకందరికీ కూడా శుభములు తెలియజేస్తూ ఉన్నాను. మరొక నూతన దినంలో దేవుడు మనల్ని ప్రవేశపెట్టినందుకు ఆ దేవాది దేవునికి వందనములు చెల్లిద్దాం. మరి ఈ దినము, నూతన దినంలో దేవుడు మనల్ని క్షేమంగా కాపాడాలని, మనల్ని నడిపించాలని ప్రార్థిద్దాం. ఈ వీడియో అంతా కూడా వినండి, తప్పక ప్రార్థనలలో పాల్గొనండి. దేవుడు మిమ్మను దీవించునుగాక. ఈ దినము దేవుడు ఒక గొప్ప వాగ్దానం ఇస్తున్నాడు. ఏంటంటే, ఆయన యందు మనము విశ్వసించినట్లయితే మనము ఎవరైనా సరే వారి కడుపులో నుండి జీవజల నదులు పారును అని ప్రభువు చెప్తూ ఉన్నాడు. ప్రభువైన యేసు చెప్తున్నటువంటి మాటలు ఇవి. నా యందు విశ్వాసముంచు వాడెవడో లేఖనము చెప్పినట్టు వాని కడుపులో నుండి జీవజల నదులు పారును. ఈ మాటలు అక్కడ ఒక పండుగ దినంలో ఆయన చెప్పాడు. అది ఏం పండుగ అంటే, అది పర్ణశాలల పండుగ. అయితే చివరి దినం అంటే మహాదినము, పండుగ అయినప్పుడు అని సూచించినట్లుగా అది పర్ణశాలల పండుగలోని చివరి మహాదినము. అయితే ఆ దినమున ప్రభు గట్టిగా చెప్తున్నాడు వాళ్ళతో, మనుషులందరితో కూడా, అక్కడ ఉన్నటువంటి వారందరితో కూడా ఆయన చెప్తున్నటువంటి మాట ఏంటంటే, ఎవడైనాను దప్పిగొనిన ఎడల నా యొద్దకు వచ్చి దప్పి తీర్చుకొనవలెను, నా యందు విశ్వాసం ఉంచువాడెవడో లేఖనం చెప్పినట్టు వాని కడుపులో నుండి జీవజల నదులు పారును అని చెప్పినప్పుడు అక్కడ ఉన్నటువంటి వాళ్ళకందరికీ ఆశ్చర్యం అయిపోయింది. కొంతమంది ఏమో చాలా ఇది గొప్ప మాట అని చాలామంది ఆశ్చర్యపోతూ ఉన్నారు. నిజంగా ఈయన ప్రవక్త అని కొంతమంది అంటున్నారు, మరి కొంతమంది ఏమో అనుమానిస్తూ ఉన్నారు. ఏది ఏమైనప్పటికీ ఆ సమయానికి ఎవరికి కూడా ఆత్మ అనుగ్రహింపబడి ఉండలేదు. ఎందుకంటే యేసు ఇంకనూ మహిమపరచబడలేదు. మహిమపరచబడడం అంటే ఆయన ఇంకా మరణించడం జరగలేదు, ఆయన పునరుత్థానుడు కాలేదు. కాబట్టి ఆయన అంతకు ముందుగా వీరికి ఆత్మ అనే విషయం తెలియదు కనుక వారికి అర్థం కాలేదు. కాబట్టి పాత నిబంధన కాలంలో అయితే అంత్యకాల ఆశీర్వాదాలను సూచించేటువంటి మాటలు ఇవి, జీవజలము, నదులు ఇవన్నీ అన్నమాట. కానీ ఇక్కడ ఆత్మకు గుర్తుగా ప్రభు చెప్తూ ఉన్నాడు.
ఎవరైతే ఆయనను విశ్వసిస్తారో వారిలో జీవజల నదులు పొంగి పొర్లుతాయి అని చెప్పాడు. ఈ పొంగి పొర్లడం అనే మాట మనము జ్ఞాపకం చేసుకున్నట్లయితే, ఎవరైనా కూడా చాలాసార్లు మనకు పొంగి పొరలడం అంటే ఇంట్లో సమృద్ధిగా ఉండడం అనే అర్థము వస్తుంది కదా. మనము ఏదైనా కూడా నీళ్లు పొర్లిపోవడం చూస్తూ ఉంటాం. అంటే మనం నీళ్లు పడుతూ ఉన్నప్పుడు ఒక బకెట్లోకో లేకపోతే ఒక కుండలోకో బిందెలోకో అప్పుడు నీళ్లు నిండిపోయిందనుకోండి, అవి పొర్లిపోతూ ఉంటాయి. అంటే సమృద్ధి అన్నమాట. సమృద్ధిని సూచించేటువంటి ఈ మాటలు. ఈ మాటలను ప్రభువు చూపిస్తున్నాడు అంటే ఇది ఏమి సమృద్ధి అనేది వాళ్ళకి అక్కడ వాళ్ళకి ఎవరికి కూడా అర్థం కాలేదు. అయితే ఎవరు దీని గురించి ఆయన తన యందు విశ్వాసం ఉంచి వారు పొందబో ఆత్మను గురించి చెప్తున్నటువంటి మాటలు, కానీ వాళ్ళకది అర్థం కాలేదు. అయితే ఒక దినాన అది కూడా నెరవేరింది. ఎప్పుడు అది నెరవేరింది మనకు తెలుసు కదా. పెంతెకోస్తు దినాన మనము అపొస్తల కార్యంలో 2వ అధ్యాయంలో చూసినప్పుడు వారిపైకి పరిశుద్ధాత్మ దిగి వచ్చినప్పుడు మరి వారందరూ కూడా వాక్శక్తితో నింపబడ్డారు. వాళ్ళు అద్భుతమైన శక్తిని పొందుకున్నారు, మహాబలము పొందుకున్నారు. వారి యొక్క బలము, వారి యొక్క ఆత్మశక్తి ఎంతగా ఉంది అంటే వాళ్ళ యొక్క వాక్శక్తిని చూసి అందరు కూడా ఆశ్చర్యపోయారు. ఎందుకంటే అక్కడ ఎన్నో రకాల భాషలు మాట్లాడే వాళ్ళంతా అక్కడ ఉన్నారు ఆ పెంతెకోస్తు దినాన ఆ సమయంలో. అయితే ఆ పరిస్థితులలో వాళ్ళంతా కూడా ఎంత అద్భుతంగా అన్ని భాషలు మాట్లాడుతూ ఉన్నారంటే వాళ్ళకు ఆశ్చర్యం వేసిందనమాట. వారు పరిశుద్ధాత్మ పొందుకున్నది ఒక మేడగదిలో. వారు అక్కడ కూర్చుని ప్రార్థన చేస్తూ ఉన్నప్పుడు వారు పరిశుద్ధాత్మతో నిండుకున్న వారైనారు. ఏ విధంగా అంటే దేవుడు వారికి అగ్ని బాప్తిస్మం ఇచ్చాడు, వారికి పరిశుద్ధాత్మ బాప్తిస్మం ఇచ్చాడు. అగ్ని జ్వాలల వంటి నాలుకలు విభాగింపబడినట్లుగా వారికి కనబడి ఒక్కొక్కరి మీద వ్రాలినప్పుడు వాళ్ళంతా కూడా ఆశ్చర్యకరంగా అద్భుతంగా మాట్లాడడం ప్రారంభించారు. గాలి వంటి ఒక ధ్వని కూడా వినిపించింది. వారు ఎంతగా అన్య భాషలంటే అక్కడ ఎన్నో రకాల భాషలు మాట్లాడే వాళ్ళు ఉన్నారు. అయితే వారందరికీ కూడా ఆ భాషలు అర్థమవుతున్నాయి. అంటే వాళ్ళు మాట్లాడే భాషలు వారి వారి భాషలు మాట్లాడుతూ ఉన్నారనమాట. అప్పుడు వాళ్ళకు అర్థం కాలేదు, ఇదేంటి వీళ్ళకెలా తెలుసు, మా భాష ఎలా తెలుసు, వీళ్ళు మా భాష మాట్లాడుతున్నారే అని అనుకుంటున్నారు. కొంతమంది అయితే వీళ్ళు ఏమన్నా తాగి ఉన్నారేమో, మద్యం తాగి ఉన్నారేమో, ఇట్లా ఇష్టానుసారంగా ఏదో మాట్లాడుతున్నారు, ఏదేదో వాగుతున్నారు అసలు పొద్దున్నే అని అనుకుంటూ ఉన్నారనమాట. అయితే దేవుని యొక్క వాక్శక్తి వారిలో నింపబడినప్పుడు వాళ్ళలో ఎంతగా పొంగి పొర్లింది చూడండి. వారి కార్యములు అంటే వారు చేయవలసిన పనులన్నీ కూడా పొంగి పొరలినట్లుగా అద్భుతంగా సమృద్ధిగా జరుగుతూ ఉన్నాయి. అందుకే దేవుడు తను ఇవ్వబోయే ఆత్మను గురించి చెప్పిన విషయము వాళ్ళు అప్పుడు అర్థం చేసుకున్నారు. శిష్యులంతా కూడా అర్థం చేసుకున్నారు. అప్పుడు అంతేకాదు, వారు ఎంత చక్కగా మాట్లాడి అనేక మంది వారి యొక్క వాక్యం విన్నప్పుడు అనేక మంది క్రైస్తవులయ్యారు, అనేక మంది ప్రభువైన యేసుక్రీస్తుని అంగీకరించారు. అలాగే మనలో కూడా మన ఆత్మీయ దాహాన్ని తీర్చడానికి ప్రభువైన యేసు తన ఆత్మను మనకు అనుగ్రహించాడు. ఆత్మ మనకు బలాన్ని ఇస్తాడు, మనకు శక్తిని ఇస్తాడు. మనము శక్తితో పనులు చేయడానికి ఆయన కృప చూపిస్తాడు. మనము ఏ విధంగా పనులు చేస్తాము అంటే ఆ శక్తితోనే బలం చేస్తాము, మనం పని చేస్తాము. మనకు సమాధానాన్ని ఇస్తాడు ఆయన, ఆనందాన్ని ఇస్తాడు, మనలను పొంగి పొర్లేలాగా నింపుతాడనమాట. కాబట్టి మనం ఎంతో సంతోషంగా ఏ భయము లేకుండా మనం పని చేయగలం. పేతురు, అపుస్తలులు అందరూ కూడా, యోహాను, పేతురు, యాకోబు, ఇంకా రకరకాల అందరూ, ఫిలిప్పు, అంద్రేయ, వీరంతా కూడా, తోమా, అందరూ ఎంతో చక్కగా ఆత్మతో నింపబడ్డారు. కనుక వాళ్ళు వివిధ ప్రాంతాలకు చెదరగొట్టబడినప్పటికీ కూడా అనేక ప్రాంతాలలో వాక్యము వెదజల్లబడడానికి వాళ్ళు కారణమయ్యారు. ఇదంతా వాళ్ళు ఎందుకు చేయగలిగారు? ముందైతే ప్రభుని అంటే ఆ ఆత్మ పొందుకొనక ముందు వారంతా కూడా బలహీనులుగా ఉన్నారు, వారంతా పామరులుగా ఉన్నారు, వారంతా విద్య లేని వారుగా ఉన్నారు, వారంతా అజ్ఞానులుగా ఉన్నారు, వారికంతా అసలు మాట్లాడే శక్తి కూడా లేదు. ఎప్పుడైతే ఆత్మతో నింపబడ్డారో అప్పుడు వారు ఎంతో అద్భుతంగా వాక్యము మాట్లాడుతూ ఉన్నారు, వాక్యము బోధిస్తూ ఉన్నారు, అనేక సూచక క్రియలు చేస్తున్నారు, అద్భుతాలు చేస్తున్నారు, స్వస్థతలు చేస్తున్నారు. అధికారులకు అసలు భయపడడం లేదు, చెరసాలలో వేస్తే కూడా భయపడడం లేదు. ప్రార్థన, ఎప్పుడు ప్రార్థన. అనేక సంఘాలను వారు నెలకొల్పారు. అనేక మంది వారిని అనుసరించేవారుగా అయిపోయారు. మరి ఆ సంఘాలలో కూడా అందరూ ఏక మనసుతో ప్రార్థన చేయడం, ఏక మనసుతో అన్ని పనులు చేయడం, తమకున్నదంతా కూడా అందరికీ అందిస్తూ, అంటే అందరికీ పంచుకుంటూ వారు తమది అని ఏది కూడా అనుకోలేదు. ఏ ఒక ఆస్తు అంటే తమకున్నటువంటి డబ్బైనా సరే, ఏదైనా భోజనమైనా సరే అందరికీ పంచుతూ అందరితో కలిసి సంతోషంగా వారు పనులు జరిపిస్తూ మరి దేవుని యొక్క కార్యంలోనే వాళ్ళు పూర్తిగా నిమగ్నులై ఉన్నారు. ఇదంతా ఎందుకు జరిగిందంటే ఆత్మ నింపుదల. ఎప్పుడైతే మనలో ఆ జీవ జలములు పొంగి పొర్లుతాయో అప్పుడు మనం కూడా ఆ విధమైనటువంటి ఆత్మకార్యాన్ని చేయగలం. మరి ఆ విధంగా జీవించాలని ఇష్టపడుతున్నావా? మరి ప్రభువునందు విశ్వాసం ఉంచుతావా? ఇప్పుడే దేవుని సన్నిధికి రా, దేవుణ్ణి అంగీకరించు. దేవుడు ఈ కృపావార్తను దీవించునుగాక. ప్రార్థించుకుందాం. ప్రార్థనలలో అందరూ ఏకీభవించండి. సర్వోన్నతుడా, సర్వాధికారమైన దేవ, సర్వశక్తిమంతుడా, నీకు వందనములు, స్తోత్రములు. మా ప్రభానైనా, అవును తండ్రి, మీరు మమ్మల్ని ఆత్మతో నింపాలని ఎంతగానో ఆశపడుతూ ఉన్నారు. మా ప్రభా, ఎవరైతే నిన్ను అంగీకరిస్తారో, ఎవరైతే నీ అందు విశ్వాసం ఉంచుతారో వారికి అందరికీ కూడా వారి కడుపులో నుండి జీవ జల నదులు పొర్లిపారులాగా మీరు చేస్తానని వాగ్దానం ఇచ్చినందుకు తండ్రి నీకు వేలాది వేల స్తోత్రం చెల్లించుకుంటున్నాం. ఈ దినం మీరు ఇచ్చిన ఈ వాగ్దానంను బట్టి స్తోత్రం. మా తండ్రి దేవ, మా జీవితాలందరిలో ప్రతి ఒక్కరి జీవితంలో కూడా మీరు ఈ యొక్క వాగ్దానంను నెరవేర్చమని ప్రార్థిస్తున్నాం. మా ప్రభా నాయన, సర్వోన్నతుడవు, కృపగలిగిన దేవుడవు తండ్రి, ఏ విధంగా కూడా నాయన మేము అల్పులం అయినా కూడా తండ్రి మీరు మీ యొక్క గొప్ప కృపచేతనే మేము అజ్ఞానులము, పామరులము, మాకు ఏమీ తెలియదు తండ్రి, జ్ఞానం లేదు. అయినా కూడా తండ్రి మీరు మీ యొక్క ప్రేమ చేతనే ఈ యొక్క నీ పరిశుద్ధాత్మను మాలో నింపి ఆ విధంగా తండ్రి మేము శక్తివంతంగా వాక్యమును ప్రచురించడానికి, అనేక సూచక క్రియలు చేయడానికి మీరు మాకు కృపనిస్తున్నందుకే నీకు వేలాది వేల స్తోత్రములు తండ్రి. మరి మా ప్రభా, ఈ దినమంతా కూడా మేము ఆ విధంగా ప్రార్థనలో గడపడానికి సహాయం చేయండి. మా తండ్రి ప్రభా, నీ సన్నిధిలో విశ్వాసంతో అడిగితే మీరు పరిశుద్ధాత్మను ఇవ్వక మానను అని మీరు లూకా సువార్తలో కూడా చెప్పారు. అడుగుడి మీకు ఇవ్వబడును అని చెప్పారు కనుక తండ్రి మేము అడుగుతున్నాము, ప్రతి ఒక్కరిపైన కూడా ఆత్మను కుమ్మరించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. నీ ఆత్మను ప్రతి ఒక్కరిపైన కుమ్మరించండి దేవా. ప్రభా, మేము శక్తి చేత కాదు, బలం చేత కాదు కానీ నీ ఆత్మ చేతనే మేము కార్యములు చేయగలము అన్న రీతిగా మేము కార్యములు చేయగలుగునట్లుగా మాకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం. ఇదిగో తండ్రి, ఈ ప్రార్థనలు ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని కూడా దీవించండి. ఎవరికి ఎలాంటి అవసరతలు ఉన్నాయో మీరు ఎరుగుదురు. ప్రతి ఒక్కరి హృదయంలోనే ఎరిగిన దేవా, ప్రతి ఒక్కరి హృదయ రహస్యములను ఎరిగినటువంటి దేవా, ఎవరు ఏ సమస్యలో ఉన్నారో, ఎవరు ఏ కష్టంలో ఉన్నారో, ఏ దుఃఖంలో ఉన్నారో మీరు ఎరుగుదురు కనుక ప్రతి ఒక్కరిని మీరు దర్శించమని, ప్రతి ఒక్కరి సమస్యలు తీర్చమని ప్రార్థిస్తున్నాము. ఇది ప్రతి ఒక్కరి ఉద్యోగ జీవితాలలో మీరు తోడుగా ఉండండి తండ్రి. ప్రతి ఒక్కరికి జ్ఞానం అనుగ్రహించండి. మా ప్రభా నాయన, ఉత్తమమైన పనితీరును ప్రదర్శించినట్లుగా ప్రతి ఒక్కరికి నీ యొక్క ఆత్మను కుమ్మరించి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము. ప్రతి ఒక్కరి రాకపోకలను తోడుగా ఉండండి తండ్రి. విద్యార్థులను దీవించి వారికి అందరికీ మంచి ఆరోగ్యం అనుగ్రహించండి తండ్రి. మరి పరీక్షలకు సిద్ధపడుతున్న ప్రతి బిడ్డను కూడా మీరు ఆశీర్వదించమని తండ్రి, వారిపైన నీ యొక్క ఆత్మను కుమ్మరించు తండ్రి నాయన. మరి ప్రతి బిడ్డ కూడా నాయన ఎంతో చక్కగా చదువుకున్నట్లుగా కృప చూపించమని ప్రార్థిస్తున్నాం. సమయాన్ని సద్వినియోగం చేసుకున్నట్లుగా కృప చూపించండి తండ్రి. ఎవరైతే నాయన నిరుద్యోగంతో ఉన్నారో వారికి అందరికీ ఉద్యోగాలు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. ఇది ఇంటర్వ్యూలకు హాజరవుతున్న వారికి తప్పకుండా విజయం అనుగ్రహించండి మా ప్రభా తండ్రి. మరి సమస్యలలో ఎవరు ఉండకుండా, ముఖ్యంగా ఆర్థిక సమస్యలు, అప్పుల సమస్యలు ఎవరిలో కూడా ఉండకుండా కాపాడమని వేడుకొంచున్నాము. అలాంటి పరిస్థితి ఎవరికి రాకుండా చేయమని కూడా వేడుకుంటున్నాము మా దేవా ప్రభా. మరి ఎంతోమంది వివాహంలో కొరకు ప్రయత్నాలు చేస్తున్నారు, తప్పకుండా సఫలత అనుగ్రహించండి. సంతానం కొరకు ఎదురు చూసిన ప్రతి బిడ్డను కూడా ఆశీర్వదించి వాళ్ళను కూడా మీరు దర్శించి వారిలోని పునరుత్థాన శక్తిని ప్రవేశపెట్టమని ప్రార్థిస్తున్నాము. మా ప్రభానైనా గర్భిణీ స్త్రీలను ఆశీర్వదించండి, వారికి సుఖమైన ప్రసవము అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. ప్రతి కుటుంబంలో శాంతిని సమాధానం ఉంచండి, కలతలు లేకుండా కాపాడం తండ్రి. ఉద్యోగ జీవితాలలో సమస్యలు ఎదుర్కొంటున్నటువంటి ప్రతి ఒక్కరిని కూడా మీరు దీవించండి. ఎవరైతే అణచివేతకు గురవుతున్నారో, ఎవరైతే మరి అవమానాలకు గురవుతున్నారో ప్రభా, అలాంటి వారందరినీ కూడా మీరు కనికరించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రభా సహాయం చేయండి, ఆ పరిస్థితులన్నింటినీ మార్చండి దేవా. మా తండ్రి దేవా, అధికారుల మనసులను మార్చండి, కొలీగ్స్ మనసులు మార్చండి మా తండ్రి. పరిస్థితులన్నీ కూడా సామరస్యంగా ఉన్నట్లుగా, సమాధానంతో నింపబడి ఉన్నట్లుగా సహాయం చేయమని నిన్ను ప్రార్థించి అడుగుతుంటున్నాం తండ్రి. ప్రభా అన్యాయానికి గురైనటువంటి వాళ్ళని గురించి కూడా ప్రార్థిస్తున్నాము. వారి పక్షంగా మీరు వ్యాజ్యమాడే దేవుడు అంటుండగా తండ్రి, నీ సన్నిధిలో మరి ప్రతి ఒక్కరి పట్ల కృప చూపించి అన్యాయం జరిగిన వారు తప్పకుండా న్యాయం పొందుకున్నట్లుగా కృప చూపించండి తండ్రి. మా ప్రభానైనా నీవే సమస్తం చేస్తావు కాబట్టి నీకు వందనాలు చెల్లించుకుంటున్నాము. మా ప్రభా తండ్రి, అనారోగ్యంతో బాధపడుతున్నటువంటి ప్రతి ఒక్కరిని స్వస్థపరచండి. ఎంతోమంది క్రిటికల్ కండిషన్స్లో హాస్పిటల్స్లో ఉన్నారు తండ్రి, ఎంతోమంది ఐసీయూలో ఉన్నారు, మరి వెంటిలేటర్పై ఉన్నారు నాయన. కనికరించమని వేడుకొంచున్నాము. ఇది సర్జరీలు గుండా వెళ్తున్నటువంటి వారికి కావాల్సిన శక్తిని బలం అనుగ్రహించమని తండ్రి. క్షేమంగా వారు బయటికి రావడానికి శక్తితో వారు కోలుకోవడానికి సహాయం చేయమని వేడుకొంచున్నాం ప్రభా. మా తండ్రి మరి హార్ట్ సంబంధిత వ్యాధులతో బాధపడే వారిని, లివర్ సంబంధిత వ్యాధులతో బాధపడే వారిని, కిడ్నీ సమస్యలతో ఉన్నవారిని ప్రభా, ఇంటెస్టైన్స్లో Problems, స్టమక్లో Problems నాయన, ప్యాంక్రియాస్లో Problems ఉన్నటువంటి వాళ్ళను తండ్రి నాయన, బ్రెయిన్లో, లంగ్స్లో ఉన్నటువంటి Problems అన్నీ కూడా యేసునామములో తొలగించండి ప్రభా. మైగ్రేన్ తలనొప్పులను తీసివేయమని వేడుకొంచున్నాము. నరాల సంబంధిత వ్యాధులన్నింటినీ యేసునామములో స్వస్థత పరచమని వేడుకొంచున్నాం ప్రభా. మీకు సమస్తము సాధ్యము నాయన. మీ సన్నిధిలో బ్రతిమాలి అడుగుతూ ఉంటున్నాము. కృప చూపించమని, ప్రతి ఒక్కరిని సంతోషపరచమని, ఆ కుటుంబ సభ్యులకి ఎంత ఆందోళన ఉందో దాని అంతటిని కూడా తొలగించమని ప్రార్థిస్తున్నాం నాయన. మా ప్రభా తండ్రి, రక్షణ లేని ప్రతి ఒక్కరిని రక్షించమని వేడుకొంచున్నాము. ఎంతోమంది ప్రభా కఠిన హృదయులై సిలువ విలువను అర్థం చేసుకోలేకుండా ఉన్నారు. దేవా, వారి హృదయాలను తెరవండి ప్రభా, వారి మనోనేత్రాలను తెరవమని ప్రార్థిస్తున్నాము. మా ప్రభా, వ్యసనములకు గురై మీకు విరోధంగా ఉంటున్నటువంటి ప్రతి బిడ్డను కూడా ఆశీర్వదించి వారిని కూడా నాయన కనికరంతో నీ వైపునకు ఆకర్షించమని ప్రార్థిస్తున్నాము. మా ప్రభా తండ్రి, మానసిక రుగ్మతలతో బాధపడుతున్న ప్రతి ఒక్కరిని కూడా దీవించి వారికి కూడా వారి సమస్యల నుంచి విడుదల దయచేయండి ప్రభా. నాయన, ఎంతోమంది తండ్రి భర్తలు ఇల్లీగల్ కాంటాక్ట్స్ పెట్టుకొని తండ్రి మరి భార్యలను హింసిస్తున్నటువంటి వారు ఉన్నారు. దేవా, అలాంటి పరిస్థితులన్నింటినీ బాగు చేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. తండ్రి, భార్య భర్తలు ఒకరి పట్ల ఒకరు నమ్మకంతో విశ్వాసంతో ఉండునట్లుగా కృప చూపించండి దేవా తండ్రి. మరి ఎవరైతే నిస్సహాయులుగా నిరాశ్రయులుగా ఉన్నారో, అనాథలుగా ఉన్న వృద్ధులు, చిన్నారులు, ఒంటరి తల్లులు, ఒంటరి మహిళలు ప్రతి ఒక్కరిని కూడా దీవించి వారికి సహాయం చేయమని వేడుకొంచున్నాము. మా ప్రభానైనా మరి ప్రపంచమంతటా శాంతి సమాధానం అనుగ్రహించండి. ఇజ్రాయెల్ దేశంను దీవించండి, యెరూషలేమును దీవించి వారి నగరులలో క్షేమమును, వారి ప్రాకారములలో నెమ్మదిని దయచేయమని ప్రార్థిస్తున్నాము. మా దేశంను దీవించండి తండ్రి. మా దేశంపై నీ పరిశుద్ధాత్మను కుమ్మరించు నాయన. ప్రతి ఒక్కరిని నేను తెలుసుకునేలాగున సహాయం చేయండి. ఎంతమంది నాయన అధికారులు, ఉద్యోగులు, పరిపాలకులు నాయన ప్రభా నీతిగా పనిచేయనట్లుగా, మరి నిజాయితీగా ఉండినట్లుగా సహాయం చేయండి తండ్రి. మా ప్రభా ఎంతో మంది సేవకులను ప్రభా మరి క్రైస్తవులను హింసిస్తున్నటువంటి వారిని తండ్రి ఆ అన్యాయాలన్నీ అరికట్టమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా ప్రభా నీకు వందనాలు. ఈ దినం బర్త్డేలు, వివాహ దినం జరుపుకుంటున్న బిడ్డను దీవించండి. గడిచిన సంవత్సరం అంతా మీరు వారికి చేసిన ప్రతి మేలును బట్టి నీకు వందనములు. రాబోయే సంవత్సరంలో ఇంకనూ అధికమైన మేలులను వారికి అనుగ్రహించండి. వారిపైన నీ ముఖ కాంతిని ప్రకాశింపజేసి తండ్రి వారికి ఆశీర్వాదములు కుమ్మరించమని వేడుకొంచున్నాము. ప్రభానైనా మా ప్రార్థనలన్నీ మీరు అంగీకరించే జవాబులు ఇచ్చినందుకు నీకు వందనములు. ఈ దిన దీవెనలు మా పైన కుమ్మరించు తండ్రి. మా ప్రార్థనలన్నీ మా ప్రభువును మా ప్రియ రక్షకుడునైన యేసుక్రీస్తు నామములో అడిగి పొంది ఉన్నామని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమెన్, ఆమెన్.